PCC chief YS Sharmila కీలక వ్యాఖ్యలు చేశారు. విజయవాడ పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించిన ఆమె అటు కూటమి ప్రభుత్వం పైన ఇటు తన అన్న జగన్ పైన తనదైన శైలిలో విరుచుకుపడ్డారు. ఎన్నికలకు ముందు సూపర్ 6 హామీలు ఇచ్చిన కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు ఒక్క పథకాన్ని కూడా ఎందుకు అమలు చేయడం లేదని ఆమె ప్రశ్నించారు. ఆరోగ్యశ్రీ పథకం అసలు అమలవుతుందా లేదా అని ఆమె నిలదీశారు. మహిళలకు ఉచిత బస్సు పథకం అమలు చేయడానికి మీకొచ్చిన ఇబ్బంది ఏంటని కూటమి ప్రభుత్వాన్ని అడిగారు. తల్లికి వందనం పథకం ఈ ఏడాది అమలయ్యే అవకాశం ఉందా అని ఆమె సందేహం వ్యక్తం చేశారు. ఇక తన అన్న జగన్ పై మరోసారి విరుచుకుపడ్డారు. కాంగ్రెస్ పార్టీతో జగన్ చర్చలు జరిపినట్లు వచ్చిన వార్తలు అవాస్తవమన్నారు. మళ్లీ జగన్ ముఖ్యమంత్రి కావడం, వైసీపీ అధికారంలోకి రావడం జరిగే పని కాదన్నారు. తమ తల్లి విజయమ్మను అవమానించిన బొత్సను పెద్దల సభకు పంపాలని జగన్ తీసుకున్న నిర్ణయాన్ని షర్మిల ఎద్దేవా చేశారు.
వీళ్ళు ఈ లేఖలో చెప్పిన ప్రకారము సెప్టెంబర్ 23లో మాకు ఆఖరిన పేమెంట్స్ వచ్చాయి. సెప్టెంబర్ 23 తర్వాత మాకు పేమెంట్స్ రాలేదు. ఈ రోజుటి వరకు అప్పటి నుంచి బకాయిలు వేసుకుంటే స్పెషాలిటీ హాస్పిటల్స్కి సంబంధించే 2,500 కోట్ల రూపాయలు ప్రభుత్వం కట్టాల్సి ఉంది. ఇక ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నీ కలుపుకుంటే 3,000 కోట్ల రూపాయలకు పైగానే బకాయిలు ఉన్నాయి అని అంచనా. మరి ఇంత అద్భుతమైన ఆరోగ్యశ్రీ పథకానికి జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు కొడుకయుండి నేను వారసుని అని చెప్పుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు సెప్టెంబర్ 23 తర్వాత ఆరోగ్యశ్రీకి బిల్లులు ఎందుకు కట్టలేదు? జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. అసలు రాజశేఖర్ రెడ్డి గారికి ఈ పథకం ఎంత ఇష్టమైన పథకమో జగన్మోహన్ రెడ్డి గారికి తెలియని విషయం కాదు. ఇది మా కుటుంబానికి పర్సనల్గా ఆరోగ్యశ్రీ ఇది డెవలప్ అవుతున్న సమయంలోనే ఇది రాజశేఖర్ రెడ్డి గారికి ఎంత ప్రియమైన పథకమో మా అందరికీ తెలిసిన విషయం. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు సొంత కొడుకై ఉండి నేనే వారసుని అని చెప్పుకుంటున్నారు కదా, మరి అలాంటప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి ఆరోగ్యశ్రీ పథకానికి మీరు బిల్లులు ఎందుకు కట్టలేదో జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. దాదాపు 3,000 కోట్ల రూపాయలు వీళ్లకు అప్పులున్నాయి. మరి ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. చంద్రబాబు గారు ఆరోగ్యశ్రీ పథకానికి డబ్బులు ఎందుకు చెల్లించటం లేదు? ఈ అసోసియేషన్స్ వాళ్ళు మీ దగ్గరికి వచ్చి వాళ్ళ గోడు చెప్పుకొని ఆరోగ్యశ్రీ CEO దగ్గరికి వెళ్ళి మల్టిపుల్ టైమ్స్ మా గోడు చెప్పుకున్నా కూడా మమ్మల్ని అర్థం చేసుకున్న పాపాన పోలేదు. ఎన్నిసార్లు మా నివేదికలు ఇచ్చి మేము అలసిపోయాము ఆ ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వానికి, రెండు ప్రభుత్వాలకి, అటు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి, ఇటు చంద్రబాబు గారి ప్రభుత్వానికి, ఇక మేము మా వల్ల కాదు అని వాళ్ళు ఈరోజు అల్టిమేటం ఇవ్వడం జరిగింది.
మరి చంద్రబాబు గారిని అడుగుతున్నాం, ఇప్పటికీ 2 నెలలైంది మీరు స్వేరింగ్ ఇన్ చేశారు, ముఖ్యమంత్రి అయ్యారు, కూటమి ప్రభుత్వం మీకు తెలుసు, రాష్ట్రానికి ఉన్న ఇబ్బందులన్నీ మీకు తెలుసు. అయినా రాష్ట్ర భవిష్యత్తు నాది బాధ్యత అని మీరు భుజాన వేసుకొని కూటమి ప్రభుత్వం నేను చేయగలను, నాకు 40 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది అని మీరు చెప్పి అధికారంలోకి వచ్చారు. భవిష్యత్తు బాధ్యత నాది అని మీరు చెప్పి అధికారంలోకి వచ్చారు. మరి కూటమి ప్రభుత్వం మీద అయినప్పుడు, ఎన్డీఏ ప్రభుత్వంలో మీరు ఉన్నప్పుడు ఇక్కడున్న మీ ఎంపీలే కాదు, ఆఖరికి వైసీపీ ఎంపీలు కూడా ఎన్డీఏలోనే ఉన్నారు. అందరూ కలిస్తే 25 మంది ఎంపీలు బీజేపీ పార్టీ మన ఎంపీలను వాడుకుంటుంది. మరి ఇలాంటప్పుడు మనకేం చేస్తున్నారు వాళ్ళు? మనకు కనీసం ఆరోగ్యశ్రీకి కూడా బిల్లులు ఇచ్చుకోలేని స్థితిలో మనం ఉన్నాము. ఉంటే ఎన్డీఏ ప్రభుత్వం ఏం చేస్తుందో చంద్రబాబు గారు, బీజేపీ పార్టీ సమాధానం చెప్పాలి. బాబు ష్యూరిటీ, భవిష్యత్ గ్యారంటీ, ఇది చంద్రబాబు గారి సూపర్ 6. ఈ సూపర్ 6లో భాగంగా చంద్రబాబు గారు కొన్ని వాగ్దానాలు ఇచ్చారు. వీటిల్లో స్కూల్కి వెళ్ళే ప్రతి బిడ్డకు 15,000 ఇస్తామని, ప్రతి రైతుకి 20,000 ఇస్తామని, ప్రతి మహిళకు 18,000 ఇస్తామని ఇలాంటివి ఎన్నో చేశారు. అఫ్కోర్స్ ఆయన అధికారంలోకి వచ్చి 2 నెలలు అయింది, 2 నెలలు మాత్రమే అయింది కాబట్టి ఇవన్నీ అమలు చేయాలి అని మేము కోరుతున్నాము. ఇంకా ప్రాబబ్లీ డిమాండ్ చేసే స్టేజ్కు రాలేదు ఇది. కానీ గత ప్రభుత్వం అమ్మఒడిని జూన్ జూలై ప్రాంతంలో ఇచ్చేవాళ్ళు. వాళ్ళు ఇచ్చిన అమ్మఒడిని వాళ్ళు తల్లికి ఎంతమంది బిడ్డలున్నా 15,000 ఇచ్చేవాళ్ళు. కానీ చంద్రబాబు గారు ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి 15,000 ఇస్తామని చెప్పారు. మరి ఇప్పటి వరకు చంద్రబాబు గారు ఈ పథకం మీద ఏ క్లారిటీ ఇవ్వలేదు. లోకేష్ గారు అయితే ఈ పథకం ఈ సంవత్సరం జరగకపోవచ్చు అని కూడా మాట్లాడుతున్నారు. కాబట్టి ఏ మాత్రం అవకాశం ఉన్నా ఈ పథకాన్ని వెంటనే అమలు చేయాలి అని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మీరు చెప్తున్న సాకు ఇప్పుడు డేటా లేదు, మీ దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు అని చెప్తున్నారు. కానీ గత ప్రభుత్వం డేటా అయినా ఉండాలి కదా. గత ప్రభుత్వం పథకం మీరు ఫాలో అవుతున్నప్పుడు కనీసం ఆ మేరకైనా మీరు ఇవ్వాలి కదా. అంటే వన్ చైల్డ్ పర్ ఫ్యామిలీకి వన్ చైల్డ్ అయినా మీ ఆ డేటా అయినా మీ దగ్గర ఉంటుంది కదా. Why not start with them? మళ్ళీ కొసరు ఏదన్నా ఉంటే మళ్ళీ మీరు యాడ్ ఆన్ చేసుకోవచ్చు. కానీ అసలే ఇవ్వకపోవడం, అది కూడా జూన్ జూలై ఈ మాసాలలో ఇస్తే ఆ తల్లులకు పనికొచ్చే పథకం ఇది. కాబట్టి చంద్రబాబు గారు ఈ పథకం తల్లి దీవెన అదేనా, తల్లికి వందనం. ఈ పథకం కింద ఏ మాత్రం వీలున్నా కనీసం వన్ చైల్డ్కైనా ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ కోరుతుంది. అలాగే మహిళలకి ఉచిత బస్సు, దీంట్లో ప్రాబ్లం ఏమిటో మాకైతే అర్థం కావటం లేదు. సూపర్ 6లో భాగంగా మీరు మహిళలకి బస్సులో ప్రయాణం ఉచితం అని మీరు చెప్పారు. మరి దీంట్లో విధి విధానాలు ఏముంటాయి? మహిళలు అన్నాక మహిళలే కదా. ఒక మహిళ బస్సు ఎక్కితే 0 టికెట్ ఇవ్వాలి, ఫ్రీ టికెట్ ఇవ్వాలి. It's as simple as that. Telangana ప్రభుత్వము అధికారం లేకొచ్చిన వెంటనే ఈ పథకాన్ని అమలు చేయగలిగినప్పుడు, మీరు అధికారం లేకొచ్చిన వెంటనే ఇదే పథకాన్ని, మహిళలకు ఫ్రీ టికెట్ ఇచ్చే పథకాన్ని ఎందుకు అమలు చేయలేకపోతున్నారో మాకు అర్థం కావటం లేదు. ఇంతకుముందే చెప్పినట్టున్నాం కదా, పిల్లకాలువలన్నీ సముద్రంలో చేరాల్సిందే అని. కలుపుతారా? కలపండి. ఎందుకు రావాలి? మళ్ళీ 10 లక్షల కోట్లు అప్పు చేయడానికి రావాలా? ఎందుకు రావాలి? 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేయడం కాకుండా, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయడం కాకుండా, మీరేమో ఋషి కొండలు కొండలు కొరిగేసి ప్యాలెస్లు కట్టుకోవడానికి రావాలా? కనీసం రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞంలోని ప్రాజెక్టులు పూర్తి చేయకపోతే, కనీసం ఉన్న ప్రాజెక్టులలో మీరు మరమ్మతులు, మెయింటెనెన్స్లు కూడా చేయకపోతే గేట్లు కూడా తేలుతున్నాయండి. మళ్ళీ ఆ దుస్థితి చూడ్డానికి రావాలా? ఎందుకు రావాలి? రాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇక అధికారంలోకి రాడు, వైసీపీకి అధికారంలోకి రాదు. ఎందుకంటే ఒకసారి ప్రజలు అవకాశం ఇచ్చి చూశారు. 151 నుంచి 140కి వచ్చారు, 11కి వచ్చారు. అంటే 140 కోల్పోయారు. ఇక్కడ ఒక ఎమ్మెల్సీ గెలిచారు. చేసుకొనివ్వండి, పండగలు చేసుకొనివ్వండి. ఇదే బొత్స గారు రాజశేఖర రెడ్డి గారిని అవమానించారు, విజయమ్మ గారిని అసెంబ్లీలో కంటతడ పెట్టించారు. ఇలాంటి వాడు ఎమ్మెల్సీ అయ్యాడని పండగలు చేసుకుంటున్నారా? చేసుకొనియండి, వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం.